Welcome to Telugu Prabha TV. నేను మీ journalist Rehmani. Andhra Pradesh deputy speaker Raghuramakrishnaraju అడ్డంగా బుక్ అయినట్టు కనిపిస్తుంది. ముఖ్యంగా త్వరలో సిబిఐ దర్యాప్తు ఎదుర్కొనే అవకాశం ఉన్నందున సిబిఐ దర్యాప్తు నుంచి తప్పించుకునేందుకు ఎలాంటి మార్గాలు అవలంబిస్తారు? తిరిగి కోర్టుల ద్వారా ఉపశమనం పొందే ప్రయత్నం చేస్తారా, లేదా గతంలో కొందరు నేతలు చేసినట్టు ఐపీ పెట్టేస్తారా అనేది ప్రధానంగా ఇప్పుడు ఒక చర్చనీయాంశంగా మారింది. అసలు రఘురామకృష్ణరాజుకు సంబంధించినటువంటి కేసు పూర్వాపరాలు పరిశీలిస్తే గత ఈ కేసు ఇప్పటిది కాదు, దాదాపు 14-15 ఏళ్ల నుంచి నలుగుతోంది. రఘురామకృష్ణరాజు దాదాపు 2011కు ముందు వివిధ బ్యాంకుల నుంచి అతనికి సంబంధించినటువంటి ఇండ్ భారతి థర్మల్ పవర్ ప్రాజెక్టును తమిళనాడులోని కడలూరు సమీపంలో ఏర్పాటు చేయడానికి బ్యాంకుల నుంచి దాదాపు 971 కోట్లు రుణాలు తీసుకున్నారు. సో ఆ తర్వాత అప్పట్లో కరుణానిధి ప్రభుత్వం దీనికి సంబంధించిన అనుమతులు మంజూరు చేసింది. ఆ తర్వాత 2011లో జయలలిత ప్రభుత్వం అధికారంలోకి రాగానే అప్పుడున్నటువంటి నిబంధనలు, ముఖ్యంగా సిఆర్జెడ్ నిబంధనలు కావచ్చు, లేదా స్థానిక కడలూరు స్థానిక ప్రజల నుంచి వస్తున్నటువంటి అభ్యంతరాలు, వ్యతిరేకత దృష్ట్యా ఈ ప్రాజెక్టు ముందుకు సాగలేదు. ముఖ్యంగా జయలలిత ప్రభుత్వం ఈ ప్రాజెక్టుకు అనుమతుల్ని నిలిపివేసిన పరిస్థితి. ఆ తర్వాత అప్పటి నుంచి జయలలితకు రఘురామకృష్ణరాజుకు మధ్య పెద్ద వివాదమే నడిచిందని చెప్పాలి. ఆ తర్వాత వివిధ కోర్టులో ఆశ్రయించినా సరే జయలలిత తమిళనాడు ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని హైకోర్టు కూడా సమర్థించిన పరిస్థితి. సో ఈ క్రమంలో థర్మల్ పవర్ ప్రాజెక్ట్ ఏదైతే ఇండ్ భారతి థర్మల్ పవర్ ప్రాజెక్ట్ కోసం ఆయన తీసుకున్నటువంటి 971 కోట్లను తిరిగి ఆయన బ్యాంకులకు చెల్లించకుండా, అటు ప్రాజెక్టు కూడా ప్రారంభించలేదు, ఇటు బ్యాంకులకు ఆ రుణాలను తిరిగి చెల్లించకుండా ఈ రుణాలను తీసుకొచ్చి ఫిక్స్డ్ డిపాజిట్ లో వేసి వేరే బ్యాంకుల్లో అక్కడి నుంచి ఫిక్స్డ్ డిపాజిట్లను తనఖా పెట్టి మళ్ళీ తిరిగి రుణాలు తీసుకున్నారు. ఈ రుణాలని దారి మళ్లించారు. ఇలా మొత్తానికి ఈ వ్యవహారం అంతా నడిచింది. ఈ 971 కోట్లు ఇక్కడ మనం చెప్పుకునేది కేవలం థర్మల్ పవర్ ప్రాజెక్టుల నిర్మాణం కోసం తీసుకున్నది. అది కాకుండా ఇతర బ్యాంకుల కన్సార్టియం నుంచి మరో 821 కోట్లు తీసుకున్నారు. మొత్తానికి 1700 కోట్ల రుణాలు బ్యాంకులకు ఎగ్గొట్టిన పరిస్థితి రఘురామకృష్ణరాజుది. దీనికి సంబంధించి చాలా కాలంగా ఆయన వివిధ రకాలుగా ప్రయత్నాలు చేస్తూ కోర్టుల నుంచి తప్పించుకునే ప్రయత్నం చేసిన చివరికి 2019లో సిబిఐ బ్యాంకుల కన్సార్టియం ఫిర్యాదు మేరకు సిబిఐ కేసు నమోదు చేసింది. ఆ తర్వాత హైకోర్టు నుంచి ఆయన సిబిఐ దర్యాప్తు నుంచి ఉపశమనం పొందారు. సిబిఐ దర్యాప్తును హోల్డ్ చేస్తూ స్టే పొందిన పరిస్థితి. ఆ తర్వాత కొద్ది కాలానికి స్టే హైకోర్టు కూడా తన ఉత్తర్వులను వెనక్కి తీసుకుని స్టే ఎత్తివేయడంతో తిరిగి ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సుప్రీంకోర్టులో తిరిగి సిబిఐ విచారణ ముందుకు సాగకుండా ఆయన రక్షణ పొందిన పరిస్థితి. ఆ తర్వాత తాజాగా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ సూర్యకాంత్ నేతృత్వంలోని ధర్మాసనం దీనిపై విచారణ జరిపి ఈ కేసు ఎఫ్ఐఆర్ దశలో ఉన్నందున దీనిపై విచారణను అడ్డుకోలేమంటూ తేల్చి చెప్పిన పరిస్థితి. విచారణకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సో ఇకపై సిబిఐ అనేది ముఖ్యంగా రఘురామకృష్ణరాజుకు సంబంధించినటువంటి 971 కోట్ల బ్యాంకుల రుణాల కేసు, ఆ తర్వాత 826 కోట్ల బ్యాంకుల కన్సార్టియం నుంచి తీసుకున్నటువంటి రుణాల కేసు, ఈ రెండు కేసులకు సంబంధించి బ్యాంకుల నుంచి విల్ఫుల్ ఫ్రాడ్ గా ఒక ఫ్రాడ్ డిక్లరేషన్ ఏదైతే బ్యాంకుల కన్సార్టియం జారీ చేసిందో దీనికి ఆధారంగా సుప్రీంకోర్టు సిబిఐ విచారణకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సో ఇక రఘురామకృష్ణరాజు సిబిఐ విచారణను ఎదుర్కోవడానికి ఇకపై మరోసారి ఆయన ఉపశమనం పొందే అవకాశం పెద్దగా లేకపోవచ్చనే తెలుస్తుంది. మరి ఈ క్రమంలో ఆయన ముందున్నటువంటి మార్గాలేంటి? ఒకవేళ బ్యాంకుల అధికారులతో మాట్లాడి మధ్య మార్గంగా రాజీ కుదుర్చుకుంటారా, లేదా గతంలో ఏపీ నేతలు ముఖ్యంగా సుబ్బిరామిరెడ్డి వంటి నేతలు దాదాపు 5,500 కోట్ల బ్యాంకు రుణాలను ఎగ్గొట్టేందుకు ఐపీ పెట్టిన పరిస్థితి మనందరికీ తెలిసిందే. సో అలాగే రఘురామకృష్ణరాజు కూడా సిబిఐ కేసులు అడ్డంగా బుక్ అయ్యి నందున దీని నుంచి తప్పించుకునేందుకు ఐపీ పెట్టేస్తారా, లేదా రుణాలు తిరిగి చెల్లిస్తారా? రుణాలు ఇప్పటికిప్పుడైతే రఘురామకృష్ణరాజు తిరిగి చెల్లించే పరిస్థితి లేదు. సో ఈ క్రమంలో ఐపీ పెట్టేస్తారా అనే వాదన గట్టిగా వినిపిస్తుంది. ఒకవేళ ఐపీ పెడితే మాత్రం ఏపీ డిప్యూటీ స్పీకర్ హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఐపీ పెడితే పరిస్థితి ఏంటనేది ఒక వాదన ప్రధానంగా ఉంది. ఈ క్రమంలో అటు ఆయన పదవికి కూడా గండం ఏర్పడింది, అటు సిబిఐ దర్యాప్తు కూడా ఎదుర్కోక తప్పని పరిస్థితి ఏర్పడింది. ఇదే క్రమంలో మాజీ సిఐడి అధికారి సునీల్ కుమార్ ఈ విషయంలో చేసినటువంటి ఆరోపణలు కూడా ఇప్పుడు ప్రధానంగా చర్చనీయాంశంగా మారాయి. కస్టడియన్ కేసులకు సంబంధించి తనను సస్పెండ్ చేశారు. మరి అటువంటప్పుడు సిబిఐ దర్యాప్తు కోసం రఘురామకృష్ణరాజుని ఎందుకు సస్పెండ్ చేయరంటూ ఆయన కొత్త వాదనను తీసుకొచ్చారు. ఈ క్రమంలో ముందు గొయ్యి వెనుక నొయ్యి చందంగా రఘురామకృష్ణరాజు పరిస్థితి మారింది. సో ఈ సిబిఐ దర్యాప్తు కేసు నుంచి అయితే తప్పించుకునే మార్గం కనిపించనందున ఐపీ పెట్టేస్తారనే వాదనే గట్టిగా వినిపిస్తోంది. మరి రఘురామకృష్ణరాజు ఎలాంటి మార్గం అవలంబిస్తారు, ఏం చేస్తారనేది ఒక ప్రధానంగా ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.